హాయ్ అండి, ఇవాళ సంతోషం షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. సంక్రాంతికి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఆఫర్సే అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. శారీస్ మీద అద్భుతమైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు.
నమస్తే, విజయవాడ సంతోషం బీసెంట్ రోడ్. రేట్ల తగ్గింపుల్లో తలదన్నేలా అద్భుతమైన ఆఫర్ ఇస్తుంది మన సంతోషం. ఈ రోజు ఆఫర్ ఏమిస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఆఫర్ వచ్చేపటికి జిమ్మిచూ శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి శారీస్. జిమ్మిచూ క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ కాస్ట్లీ. ఇవన్నీ కూడా క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంది. అండ్ దీంట్లో వచ్చేపటికి జిమ్మిచూ బ్లౌజ్ సీక్విన్ వర్క్ వచ్చేసింది. దీంట్లో వచ్చేవాడికి బెనారస్ బ్లౌజ్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేవాడికి చాలా చాలా తక్కువ పడుతుంది. అండ్ ఆరు వందల డెబ్బై రూపాయలు, కానీ మన సంతోషం ఇచ్చే ధర నాలుగు వందలు ఇస్తుంది కేవలం. అండ్ సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. సింగిల్ శారీ వచ్చేవాడికి ఇలా వస్తుంది. శారీ అంతా స్టోన్ వర్క్ వస్తుంది, మొత్తం మైక్రో స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేవాడికి బెనారస్ బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఐటెంలో వెళ్ళిపోదాం ఇప్పుడు.
ఈ లేటెస్ట్ ఇప్పుడు.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేపాటికి టిష్యూ శారీస్ తీసుకొచ్చాం మీ ముందుకి. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అండి వచ్చేపాటికి. అండ్ పార్టీ వేర్ శారీస్ అండి ఇవి వచ్చేపాటికి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ పార్టీ వేర్లోనే మీకు డిఫరెంట్గా వస్తున్నాం ఈ శారీ. క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ. అండ్ దీంట్లో వచ్చేపాటికి ఫోర్ కలర్స్. ఈ ఫోర్ కలర్స్ కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఏది కావాలంటే అది సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేద్దాం. అండ్ లాంగ్ డిస్టెన్స్ అయినా సరే, అండ్ లేదు మా వాళ్ళు వస్తారు అని అంటే కనుక మీకు కొరియర్ చేసి పంపించేద్దాం. అండ్ శారీ వచ్చేపాటికి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు ఇదంతా కూడా పళ్ళు పార్ట్. ఈ శారీ వచ్చేపాటికి అలా వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది దీంట్లో, విత్ బ్లౌజ్ వస్తుంది, బుటీస్ వస్తాయి అండ్ కడ్డీ బార్డర్ వస్తుంది. కాస్ట్ వచ్చేపాటికి కేవలం వెయ్యి రూపాయలు పడుతుందండి. ఇదిగోండి, కేవలం వెయ్యి రూపాయలు పడుతుంది.
ఓకే.
పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. డిఫరెంట్గా ఉన్నాయి మన సంతోషం. ఇంకా ఏమేమి ఆఫర్ వస్తుంది, పట్టు చీరలు ఎలాంటి ఆఫర్ వస్తుంది, ఎంత క్వాలిటీలో ఉన్నాయి, ఏమేమి తగ్గింపు ధరల్లో మన సంతోషం చాలా ఐటమ్స్ అంటే చాలా ఐటమ్స్ తగ్గించేస్తుంది మన సంతోషం. శారీస్ వచ్చేవాటికి మస్లిన్ స్టోన్ వర్క్ తీసుకొచ్చాము మీ ముందుకి. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేవాటికి. అండ్ సింగిల్ సింగిల్ శారీస్ అన్ని అలా పెట్టేసాను తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ లేస్ బార్డర్ వచ్చింది కిందంతా కూడా. అండ్ కాస్ట్ వచ్చేపాటికి రెండు వేల ఐదు వందలు, కానీ మన సంతోషం ఇప్పుడు పద్నాలుగు వందలకి వస్తుంది. ఇంకా తగ్గించేస్తుంది మన సంతోషం. ఇప్పుడు కేవలం ఏడు వందల రూపాయలకి ఇచ్చేస్తుంది మన సంతోషం. అండ్ కలర్స్ వచ్చేపాటికి చాలా చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. మీ సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ చేసేద్దాం. కొరియర్ కూడా పాసిబుల్ ఉందండి సంతోషానికి. లేదు దగ్గరే ఉన్నాం మేము, మన సంతోషానికి వచ్చి తీసుకెళ్ళిపోతాం అంటే ఇంకా బ్రహ్మాండం అండి. ఇంకా కలర్స్ వచ్చేవాడికి మొత్తం ఫైవ్ కలర్స్ లాగా చూపిస్తాను మీకు. ఇదిగోండి శారీ వచ్చేవాడికి ఇలా వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
శారీస్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
వీటిలోనే గ్లాస్ మిర్రర్ టైప్ తీసుకొచ్చాం మీ ముందుకి. కేవలం అంటే కేవలం నాలుగు వందల రూపాయలకి ఇస్తుంది మన సంతోషం. చాలా కాస్ట్లీగా కొని ఉంటారు, పదిహేను వందల్లో కొని ఉండొచ్చు, రెండు వేల్లో కొని ఉండొచ్చు, కానీ మన సంతోషం నాలుగు వందల రూపాయలకి ఇస్తుంది కేవలం. అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది. జార్జెట్ శారీ వచ్చేపాటికి ఇలా వస్తే లేస్ బార్డర్ వస్తుంది కిందంతా కూడా. ఇది సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోండి. చాలా బాగుందండి శారీ. ఇప్పుడే కస్టమర్లు తీసేసుకోవాలనిపించేలాగా ఇక్కడే ఉన్నారు కస్టమర్లు మన ముందే. ఇవన్నీ క్వాలిటీ కూడా చాలా బాగుంది జార్జెట్ శారీ. అండ్ బ్లౌజ్ కూడా మీకు మిర్రర్ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూసుకోండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి. చూసుకోండి, ఆరు వందల డెబ్బై రూపాయలు ఖరీదు, నాలుగు వందల రూపాయలకి ఇచ్చేస్తుంది మన సంతోషం. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇస్తుంది మన సంతోషం. రేట్లు తగ్గింపుల్లో తలదన్నేలా అద్భుతమైన ఆఫర్ వస్తుంది మన సంతోషం.
दो है यहाँ।
ఇది కేవలం అంటే కేవలం చాలా తక్కువ రేటుకి ఇస్తుంది. డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో చాలా ప్రింటెడ్, చాలా బాగున్నాయి హైలైట్ శారీస్ వచ్చేవాటికి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ సింగిల్ సింగిల్ శారీస్ ఇలా పెట్టేస్తున్నాను. లేదు మేము చాలా లాంగ్లో ఉన్నామంటే మీ ఫ్రెండ్స్ని పంపించండి మన సంతోషానికి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ డోలాలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ మీ ముందుకు తీసుకొచ్చేసి మన సంతోషం. అండ్ సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా కాస్ట్లీ అండి డోలా సిల్క్ అనగానే మీకు తెలుసు వెయ్యి రూపాయలు ఉంటుంది అనుకుంటారు, కానీ మన సంతోషం వస్తుంది కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. క్వాలిటీ కూడా చాలా హైలైట్. ఈ శారీ వచ్చేవాటికి ఇలా వస్తుంది పళ్ళు మీద. నెక్స్ట్ వేరే ఐటెంలో వెళ్దాం. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంది మన సంతోషం. అంటే పట్టు చీరలు చూపిస్తాను నెక్స్ట్ వచ్చేవాటి. ఫ్యాన్సీలోనే మీకు ఆర్గంజా తీసుకొచ్చా, చాలా చాలా తక్కువ రేట్లు. బయట వచ్చేవాటికి మూడు వేలు అలా అమ్మేవి కేవలం మన సంతోషం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అమ్మేస్తుంది. ఇదిగోండి శారీస్ వచ్చేవాటికి ఇలా వస్తాయి. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ డిఫరెంట్గా వస్తుంది శారీస్ కూడా. ఒక్క సింగిల్ శారీ ఓపెన్ చేద్దామండి. ఇవన్నీ సింగిల్ శారీ ఓపెన్ చేస్తే చూడండి. అంటే మనకి వచ్చేపాటికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మన సంతోషంలో. ఇది లాంగ్లో ఉన్నాం మేము రాలేమని అంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అదే శారీ మీ ఇంటికి వచ్చేస్తుంది కేవలం. అంటే షిఫ్టింగ్ పడుద్ది, ముందే చెప్తున్నాను. ఇది ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేవాడికి ఎలా వస్తుంది, కింద బోర్డర్ వచ్చేవాడికి ఎలా వస్తుంది, అంటే శారీ వచ్చేవాడికి ఓవరాల్గా ఎలా వస్తుంది. బ్లౌజ్ చూసేద్దాం, బ్లౌజ్ ఎలా వచ్చిందని చూపిస్తాను మీకు. బ్లౌజ్ వచ్చేవాడికి ఎలా వస్తుందండి. క్వాలిటీ కూడా నెంబర్ వన్ అండి. అండ్ పార్టీ వేర్కి మాత్రం ఎక్సలెంట్. ఎక్కడ కొన్నారంటే మన సంతోషంలో కొన్నామని చెప్పేసి అంత బాగున్న ఐటమ్. అండ్ మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా మీకు కలర్స్ చూపిస్తూ ఉంటాను నేను. వేరే వెరైటీలు ఎన్ని వెరైటీలు ఇస్తుందంటే అన్ని వెరైటీలు ఇస్తుంది. ఇప్పుడు వచ్చేవాడికి బెనారస్ పైతానీ మోడల్ తీసుకొచ్చాం మీ ముందుకి. చాలా డిఫరెంట్గా ఉన్న శారీస్ వచ్చేవాడికి అలా పెట్టాను చూడండి. అండ్ సింగిల్ సింగిల్ శారీస్ ఇలా పెట్టాను. అండ్ కాస్ట్ వచ్చేవాడికి చాలా తక్కువ రేట్ పడుతుంది, రెండు వేల మూడు వందల రూపాయలది. కానీ మన సంతోషం వస్తుంది పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది శారీస్. చూసారు కదా శారీస్ చాలా బాగున్నాయి అండ్ డిఫరెంట్గా ఉన్నాయి. మొత్తం సింగిల్ సింగిల్ శారీస్ అలా పెట్టేస్తాను చూడండి. ఏది తీసుకోవాలో అర్థం కాదు, అంత కన్ఫ్యూజ్ అయిపోతారు, అంత బాగున్నాయి శారీస్ వచ్చేవాడికి. ఇది వచ్చేవాడికి సేమ్ కలర్ ఉంది కానీ ఒకేలాగా ఉంటుంది చూడడానికి, కానీ కింద బార్డర్స్ మారిపోతాయి. బార్డర్స్ మారిపోతుంది చూసారా, డిఫరెంట్గా ఉన్నాయి శారీస్.
సింగిల్ శారీ ఇలా ఓపెన్ చేసేస్తాం చూసారండి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. అండ్ శారీ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు దగ్గర ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని దగ్గరికి ఇక్కడికి వచ్చేస్తా అంటే వచ్చేయచ్చు. లేదు మేము లాంగ్లో ఉన్నా ఉంటే కనుక ఇదే పంపిస్తారు శారీ. అండ్ బుటీస్ వచ్చేవాటికి ఇలా వస్తుంది. శారీ చూసారు ఎలా ఉన్నాయో, మన సంతోషం ఆఫర్లు ఉన్నారు ఎలా ఉన్నాయో, ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఆఫర్లు కూడా. రేట్లు తగ్గింపుల్లో తలదన్నేలా అద్భుతమైన ఆఫర్స్ మన సంతోషం. అండ్ నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. ఇంకా ఏం వెరైటీలు వస్తుంది అంటే అన్ని వెరైటీలు వస్తుంది మన సంతోషం. అండ్ శారీస్లోనే జూట్ శారీస్ తీసుకొచ్చా, చాలా లైట్ వెయిట్ అండ్ బుటీస్ వస్తాయి. కింద బార్డర్ మాత్రం నారాయణపేట బార్డర్ వచ్చేసింది. ఇదిగోండి శారీస్ వచ్చేపటికి అలా వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేవాటికి. సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కాస్ట్ వచ్చేవాడికి రెండు వేల ఐదు వందలకి వస్తుంది మన సంతోషం. కానీ చాలా చాలా తగ్గించేస్తుంది మన సంతోషం. అండ్ డిఫరెంట్గా ఉంది శారీ వచ్చేవాడికి, చాలా లైట్ వెయిట్ శారీ. అండ్ పళ్ళు పాటు ఓవరాల్గా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా వస్తుంది. హైలైట్ అండి శారీస్. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ కాస్ట్ వచ్చేపాటికి రెండు వేల ఐదు వందలు, కానీ మన సంతోషం పన్నెండు వందల యాభై రూపాయలకి వేస్తుంది కేవలం. అండ్ శారీస్లోనే డిఫరెంట్ మోడల్ తీసుకొచ్చా, పార్టీ వేర్లోనే హైలైట్ అండి ఈ శారీస్ చెప్పాలంటే. అండ్ కాస్ట్లీ ఐటమ్ ఇవన్నీ వచ్చేపటికి అండ్ వెయ్యి రూపాయలు అలా అమ్మేయి మీకు కేవలం అంటే కేవలం నాలుగు వందల రూపాయలకి వస్తుంది. Single singles designer piece and designer blouses వస్తాయి. ఈ సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ మీ ముందు మాత్రం ఎక్కువ పెట్టలేదు, కొన్నే పెట్టాను. మీరు కాల్ చేయండి, వీడియో కాల్ చేస్తే మీకు ఫొటోస్ పెడతాను నేను. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేపటికి. క్వాలిటీ మాత్రం మస్తు ఉన్నాయండి క్వాలిటీ. ఇవన్నీ బ్లౌజ్ వచ్చేపటికి అలా వస్తుంది చూసారుగా. చెప్తున్నా కదండి వెయ్యి రూపాయలు అలా అమ్మే ఈ శారీస్ కేవలం అంటే కేవలం నాలుగు వందల రూపాయలకి ఇచ్చేస్తుంది మన సంతోషం. ఇవన్నీ కాస్ట్ కూడా ఇదే కాస్ట్కి ఇస్తుంది సంతోషం. అండ్ సింగిల్ సింగిల్స్ మీకు ఫొటోస్ పెట్టేసి ఇలా వస్తాయని చెప్పి మీకు చూపిస్తా. అండ్ లాంగ్లో ఉన్నామండి మేము రాలేకపోతున్నాం అంటే కనుక మీ ఫ్రెండ్స్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి, అదే శారీ ఇచ్చి పంపిస్తా. లేదంటే కొరియర్ చేయమంటే కొరియర్ చేసి పంపిస్తాను. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది మన సంతోషంలో. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఇస్తుంది మన సంతోషం. అండ్ పల్లవి కాటన్ తీసుకొచ్చా మీ ముందుకి. చాలా డిఫరెంట్గా ఉన్న శారీస్ వచ్చేపటికి. And five and half sari వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. అంటే మీరు వెయ్యి రూపాయల్లో కొని ఉండొచ్చు, ఎనిమిది వందల్లో కొని ఉండొచ్చు, తొమ్మిది వందల్లో కొని ఉండొచ్చు పల్లవి కాటన్. కానీ మన సంతోషం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తుంది పల్లవి కాటన్. అంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. లేదంటే మేము లాంగ్లో ఉన్నామండి అని అంటే కనుక శారీ ఇదే పంపిస్తాం మీకు. ఇంకా కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఇస్తుంది. పల్లవి కాటన్లోనే డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ప్రింటెడ్ అండి ఇదంతా కూడా. అండ్ శారీ వచ్చేపటికి పళ్ళు స్టైల్ ఇలా వస్తుంది, పళ్ళు అంతా. అండ్ బార్డర్ వచ్చేపటికి ఇలా వస్తుందండి ఓవరాల్గా శారీ. అండ్ ఓన్లీ బ్లౌజ్ అయితే రాదు, ముందే చెప్తున్నా, ఓన్లీ శారీ వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది. కాస్ట్ వచ్చేపటికి కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎంత వస్తుంది మన సంతోషం.
వాయిస్ ఇచ్చేస్తాను. శారీస్ వచ్చేప్పటికి కోయంబత్తూర్ శారీస్ అండి. డిఫరెంట్గా ఉన్నాయి శారీస్. కోయంబత్తూర్ శారీస్లోనే ఎంత డిఫరెంట్ మోడల్ మీ ముందుకు తీసుకొస్తాను అనుకోలేదు. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేప్పటికి. అంటే సింగిల్ సింగిల్ శారీస్ అలా పెట్టేస్తాను చూసుకోండి. అండ్ కలర్స్ అయితే డిజైనర్ పీసెస్ అండి. కలర్స్ అయితే ఒక్కోటి ఒక్కొక్క డిజైనర్ పీస్ లాగా వస్తాయి. కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి. అండ్ కింద బార్డర్లు మారిపోతాయి, డిఫరెంట్గా ఉన్నాయి బార్డర్స్ వచ్చేప్పటికి. అండ్ శారీ వచ్చేప్పటికి ఓన్లీ శారీ వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది. అండ్ దీంట్లో మాత్రం బ్లౌజ్ అనేది రాదు. అండ్ సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తా. కోయంబత్తూర్ శారీలో ఇంత పెయింట్ వచ్చి ఇలా వస్తుంది అని చెప్పి నేను అసలు అనుకోలేదు. ప్యూర్ కాటన్ శారీ వచ్చేప్పటికి. అండ్ పళ్ళు స్టైల్ వచ్చేప్పటికి ఓన్లీ స్ట్రైప్ వస్తుంది. ఈ శారీ మొత్తం వచ్చే సంతోషం.
ఓకే.
శారీస్లోనే ఇప్పుడు పట్టు చీరలు చూపిస్తాను మీకు. చాలా చాలా పార్టీ వేర్ డిఫరెంట్గా తీసుకొచ్చాను మీ ముందుకి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కాస్ట్ వచ్చేవాడికి చాలా తక్కువ పడుతుంది, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తుంది మనకి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేవాడికి ఎలా వస్తుంది, శారీ అంతా వచ్చేవాడికి ఎలా వస్తుంది. అండ్ కింద బార్డర్ వచ్చేవాడికి హైలైట్ అండి బార్డర్. అండ్ బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ వర్క్ కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు. అండ్ కాస్ట్లీ శారీస్ ఇవన్నీ కూడా కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందించేస్తుంది మన సంతోషం. అండ్ సింగిల్ సింగిల్ శారీస్ ఇలా పెట్టి చూపిస్తాను చూడండి. అండ్ పార్టీ వేర్కి మాత్రం అదిరిపోద్దండి శారీస్ మాత్రం. అండ్ ఒకదానికొకటి సంబంధం లేదండి. పట్టు చీరల్లో డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొస్తుంది మన సంతోషం. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ కాస్ట్ వచ్చేపాటికి చెప్పాను కదా, కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తుంది మన సంతోషం.
ఇవన్నీ పట్టు శారీస్ అండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్లో కూడా ఉన్నాయి పట్టు శారీస్. మీకు నచ్చితే మటుకి ఒక్క శారీ అయినా కొరియర్ చేస్తారండి. ఇవన్నీ వర్క్ శారీస్ అండి. ఇవి కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. డిఫరెంట్ మోడల్స్లో అయితే శారీస్ అయితే ఉన్నాయి. మరిన్ని వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి. Please support me.